Hello everyone, welcome back to my channel Shanti A to Z. ఈ రోజు నేను జనరల్ బజార్ లో ఉన్న శ్రీ పార్టీ షాప్ కి వచ్చానండి. వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతున్నాయో చూసేద్దాం పదండి. వీళ్ళ దగ్గర మనకి ఏమేమి దొరుకుతాయి అంటే బర్త్డేకి కావాల్సిన డెకర్ ఐటమ్స్, ఇంకా వెడ్డింగ్కి డెకర్ ఐటమ్స్, ఇంకా సీజనల్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అలాగే ఫ్లవర్స్తో చేసినవి చూడండి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో చేసినవి గుమ్మాలకు వేసుకునేవి చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా పేపర్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ చాలా ఉన్నాయి. వీళ్ళ షాప్కి వచ్చామంటే మన దగ్గర డెకర్ ఐటమ్స్ మొత్తము లభిస్తాయి వీళ్ళకి. ఉమ్, చిన్నపిల్లలకు టాయ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. షాప్ పేరు, అడ్రస్ చూసేయండి ఒకసారి. డెకరేషన్ ఐటమ్స్ ఇవి ఫ్లవర్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వస్తుంది, బాగుంటది ఇంట్లో చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, వైలెట్ ఉంది, లైట్ వైలెట్ ఉంది, ఎల్లో ఉంది. ఇవి ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి అన్నమాట. తర్వాత మనము డోర్కి వేసుకోవడానికి చూడండి, ఇవి ఇలా ఉన్నాయి, గుత్తుల్లాగా ఉన్నాయి. వీళ్ళు రేటు హండ్రెడ్ రూపీస్ మొదలయ్యి థౌజండ్ టూ థౌజండ్ వరకు ఉన్నాయి అన్నారు. ఇంకా ఒక్కొక్క రేటు చెప్పడం అయితే కుదరదు కదా, అందుకని చెప్పట్లేదు. ఇందులో ఆరెంజ్ అండ్ వైట్ ఉంది, ఇందులో ఆరెంజ్ అండ్ రెడ్ ఉంది. ఇంకొకటి కూడా చూడండి, కొంచెం చిన్నగా ఉంది సైజు, ఇది కూడా ఉంది. అలాగే ఇది చూడండి, ఇది చాలా బాగుంది, ఈ కలరు బాగుంది కదా ఇది. అలాగా ఇది చూడండి, గుమ్మానికి వేసుకునేది లోటస్ పెటల్స్ లాగా ఉంది, భలే ఉంది ఇది కూడా చాలా బాగుంది. అందులోనే ఇంకొక వెరైటీ కూడా ఇదిగోండి, చామంతి పూల లాగా ఉంది ఇది కూడా. అలాగే గుమ్మానికి మనం సైడ్ లో వేసుకోవడానికి చూడండి, గంటలతో కూడింది ఇది కూడా, రెండు వైపులా వేసుకోవచ్చు. ఇంకొక మోడల్లో ఉన్నాయి, కింద గంటలు ఉన్నాయి, పూసలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, డోర్కి వేసుకునేది హ్యాంగింగ్, చిలకలు ఉన్నాయి, రింగ్ ఉంది, మధ్యలో చిలక ఉంది చూడండి. ఓకే, ఇవన్నీ కూడా డోర్కి వేసుకునేవి అన్నమాట. ఇది ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది చూడండి, కొత్త మోడల్ ఇది కూడా. ఇది కూడా ఇంకొక మోడల్ ఉంది, మధ్యలో రౌండ్స్ వచ్చాయి, బ్యాంగిల్స్ పెట్టి మొత్తం పూసలు ఇచ్చారు, చాలా బాగుంది. కింద గంట ఉంది. డోర్ హ్యాంగింగ్స్ ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కూడా అన్ని డోర్ హ్యాంగింగ్స్. ఇవి కూడా చూడండి, మంచి కలర్, చాలా బాగుంది. లైట్ బేబీ పింక్, చాలా సూపర్ గా ఉంది ఇది కూడా. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా డోర్ హ్యాంగింగ్స్.
हंड्रेड से स्टार्ट हो जाता, वॉशेबल क्वालिटी का रहता पूरा अपने पास। अब ये आपको आ जाता, आपको देखिए ये आपको आ जाएगा सिक्सटी रुपीज़ में पेयर, सिक्सटी रुपीज़ पेयर में आ जाता है ये आपको। ये आपको आ जाएगा सेवन हंड्रेड रुपीज़ पेयर। ये पूरा वॉशेबल क्वालिटी रहता है। ये सब item seven hundred eight hundred rupees में ईच आ जाता। डिफरेंट ऑफ क्वालिटीज़ का इसके पूरे कलर्स आ जाते। ఇందులో అన్ని కలర్స్ వస్తాయి మీకు. ఇలా సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి ఇలా అన్ని డిఫరెంట్ ఆఫ్ రేట్స్లో. ఇది ఇది ఇటు వస్తుంది, ఇలా కలర్స్ వస్తాయి మీకు. ఇది పూజా రూమ్స్కి, డోర్స్కి, పెళ్లి మండపంలో దానికి సెట్ అవుతుంది ఇది. ఇది మీకు ఇది తోరణాలు, హ్యాంగింగ్స్ తోరణాల్స్ వస్తాయి, అంటే మాలాస్. ఇలా కలర్స్ వస్తాయి, వెరైటీస్ వస్తాయి. మీరు దీనికి మాల టైప్లో యూస్ చేయవచ్చు, ఇంట్లో గోపురం గిట్ట వాడుకోవచ్చు, ఇట్లా వాడవచ్చు మనం. వద్దు ఇట్లా అంటే మనకి ఇట్లా ఇదిగోండి, ఇది సెట్ గిట్ట చేయవచ్చు ఇట్లా. ఇలా కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. లేదంటే మనకు కొంచెం ఓల్డ్ స్టైల్లో అంటే ఫ్యాన్సీ టైప్లో ఈ టైప్లో వస్తాయి, ఈ మోడల్స్ వస్తాయి. ఫ్రూట్స్ వేయడానికి, ఫ్రూట్స్కి మ్యారేజ్ ఫైవ్ ఫ్రూట్స్కి వేస్తాం కదా, దాంట్లో దీంట్లో మోడల్స్ వస్తాయి. ఎంగేజ్మెంట్, శారీ ఫంక్షన్స్, శ్రీమంతానికి దానికి వాడవచ్చు. మన ట్రేస్ ఉంటాయి, అన్ని హోల్సేల్, అన్ని శాంపుల్స్ ఉంటాయి, బల్క్లో దొరుకుతుంది అంతా, హోల్సేల్ బిజినెస్ అంతా.
ఓకే, హోల్సేల్ రీటైల్ రెండు ఇస్తారా మీరు?
రెండు ఇస్తాం మేడం, సింగిల్ పీస్ అంటే సింగిల్ ఇస్తాం, హండ్రెడ్ పీసెస్ అంటే హండ్రెడ్ ఇస్తాం.
అంటే రేట్ డిఫరెంట్ ఉంటుందా?
రేట్ రేట్ డిఫరెన్స్ ఉంటాయి. జర్మన్ సిల్వర్ల గిట్ట ఐటమ్ మొత్తం ఉన్నాయి మన దగ్గర. రిటర్న్ గిఫ్ట్స్లా జర్మన్ సిల్వర్ల గిట్ట చూపిస్తాను. ఇక్కడ అన్ని శాంపుల్స్ ఉంటాయి. సిక్స్టీ రూపీస్ గృహ ప్రవేశానికి జర్మన్ సిల్వర్ల కావు ఇది. ఇలా టూ సైజ్ కావ్స్ వస్తాయి. ఇంకొకటి ఇది పెద్దది గిట్ట వస్తుంది. ఇది మీకు హండ్రెడ్, ఇది హండ్రెడ్ రూపీస్. ఇలా ఇది గిట్ట హండ్రెడ్కి వస్తుంది. ఆపోజిట్ కలర్ గిట్ట దొరుకుతుంది. కింద కాపర్, పైన brass, cap different, like same ఇట్లా ఇట్లా. మళ్ళీ మనకి ఈ టైప్లో గిట్ట దొరుకుతుంది. ఏమైనా మనం రిటర్న్ గిఫ్ట్లు చేస్తే ప్రసాదానికి, ఇంట్లో నెయ్యి ప పచ్చడికి వాడవచ్చు. ఇంకా ఈ టైప్లో గిట్ట బాగుంటుంది. ఈ టైప్ వస్తుంది. ఇదేమో మనకి
ముత్తైదులు పసుబొట్టుకు పిలిచినప్పుడు మనము ఇందులో పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు, బాగుంటుంది.
ఇది మన ఇట్లా గిట్ట మన డైనింగ్ టేబుల్ మీద పూజా రూమ్స్లా దానికి వాడవచ్చు. ఇది ఇది ఒకటి అవుతుంది. దీని తర్వాత ఇది మన పూజా బుట్టి స్టైల్లో ఇలా జర్మన్ సిల్వర్ ఉంది, నార్మల్ గిట్ట ఉంది, రెండు ప్యాటర్న్లో ఉన్నది. ఇది మనది ఏమనంటే ఎంగేజ్మెంట్ రింగ్స్ సెట్.
అది
ఇది ఎంగేజ్మెంట్ రింగ్ సెట్. ఇది ఇట్లా దొరుకుతుంది ఎంగేజ్మెంట్ రింగ్ సెట్ అంతా. ఇది మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్ హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయా? అవే ఓకే, కలర్స్ ఉన్నాయి.
వెరైటీస్ వస్తాయి మేడం, కలర్స్ వెరైటీస్ వస్తాయి. లోపల ఉన్నాయి, ఇంకా చూపిస్తాం మంచి పెద్ద సైజులే. సింగాలు దొరుకుతాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. బాసింగాల్లో హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. తలంబ్రావు పూసల్స్ అన్నీ వస్తాయి. అన్ని కలర్, ఆల్ కలర్స్ ఉన్నాయి, లెవెల్ కలర్స్ ఉన్నాయి.
ప్యాకెట్ ఎలా?
వన్ ప్యాకెట్ ఏమో one eighty rupees, half K G ఉంటుంది కరెక్ట్గా. రిటర్న్ గిఫ్ట్స్లో బ్యాగ్స్ ఉన్నాయి, fifty rupees bags, hundred rupees bags, seventy, ఇలా సైజెస్ పట్టు రేట్స్ ఉంటాయి ఇవన్నీ. ఇంకా బల్క్ తీసుకుంటే రేట్ అలాగా, అంతా హోల్సేల్ రేట్స్ ఇవన్నీ. ఇది థర్టీ రూపీస్. ఇది కౌ బ్యాగ్ వస్తుంది, థర్టీ రూపీస్కి వస్తుంది.
ఇది కూడా చెప్పండి.
ఇదిగోండి, ఇవన్నీ ఫ్యాన్సీ టైప్ బ్యాగ్స్ వస్తాయి. ఇది పోట్లీ బ్యాగ్స్, మనం ఎట్లా అంటే అట్లా వాడవచ్చు. ఇది ఇట్లా వాడవచ్చు ఇది, లేదంటే పోట్లీ టైప్లో వాడాలంటే పోట్లీ టైప్ గిట్ట మనం వాడుకోవచ్చు. లైక్ సేమ్ ఇట్లా. ఇంకా rate starting rate madam fifty rupees, thirty rupees నుంచి స్టార్ట్స్ ఉన్నాయి, స్టార్ట్ ఉన్నాయి. ఫోమ్ గణేష్ ఇదంతా. ఇది మనం ఇది ఎలాగైనా వాడవచ్చు. ఇది ఇది యూజబుల్. ఇది ఫారెన్ కంట్రీ గిట్ట పంపించవచ్చు, ఏం డ్యామేజ్ కాదు, బ్రేక్ కాదు. ఇది ఇది మీరు ఫారెన్ గిట్ట పంపించవచ్చు. ఇందులో మీకు బేబీ మదర్ది వస్తుంది, గృహప్రవేశం, శంఖ చక్రము, అన్ని సెట్స్ వస్తాయి. ఇంకా మాకు ఇండివిజువల్ ఫ్లవర్స్ అంటే ఇండివిజువల్ ఫ్లవర్స్ గిట్ట దొరుకుతాయి అన్ని. ఇవన్నీ ఈచ్ టైప్లా ఇవన్నీ మా దగ్గర బల్క్లో దొరుకుతాయి. థర్టీ రూపీస్ ఈచ్. ఇవన్నీ థర్టీ రూపీస్కి ఈచ్ ఈచ్ దొరుకుతాయి. అంతా బల్క్లో వస్తాయి ఇవన్నీ. ఇంకా మా దగ్గర హనుమంత్ జయంతి రోజు, రామనవమి రోజు ఇవన్నీ జెండలు అన్నీ దొరుకుతాయి. అన్ని బల్క్ క్వాలిటీలో దొరుకుతుంది మీకు. ఇవన్నీ వస్తుంది. మొత్తం సెట్ గజమాల, ఇవన్నీ మోడల్స్.
ఇంకా వెరైటీస్ చాలా
చాలా వెరైటీస్ వస్తాయి. డైలీ చేంజ్ అవుతూనే ఉంటుంది వెరైటీస్ మార్కెట్లో వస్తాయి. ఎట్లా మార్కెట్లో చేంజ్ అట్లా.
వన్ వీక్ ఒకసారి వస్తుందా మాల్ మీకు?
ఇదిగోండి, వీక్లీ వీక్లీ వస్తుంది మేడం, వీక్లీ వీక్లీ.
వీక్లీ వస్తుంది.
ఇలా ఆల్ టైప్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది ఇందులో. ఇవన్నీ బర్త్డే పార్టీ ఐటమ్స్ గిట్ట అన్నీ దొరుకుతాయి. బెలూన్స్, డెకరేషన్స్, ఇవన్నీ చిన్న పిల్లలకి డెకరేషన్, బర్త్డే లాంటి సంబంధం అన్నీ దొరుకుతాయి. గృహ ప్రవేశాలు, mom to be, dad to be, all types items అన్నీ దొరుకుతాయి. ఇది అయిపోయిందంతా. ఇది మా దగ్గర ఇంకా బ్యాక్ డ్రాప్స్ గిట్ట దొరుకుతాయి మీకు. మా దగ్గర బ్యాక్ డ్రాప్స్ వస్తాయి అన్నీ మీకు. ఇవన్నీ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇంకా ఇస్తుంది చూడండి. మా దగ్గర నుంచి మేడం టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఇవన్నీ బ్యాక్ డ్రాప్స్, చాలా డిజైన్స్ వస్తాయి ఇలా. ఇలా చాలా డిజైన్స్ వస్తాయి బ్యాక్ డ్రాప్లో. ఇదిగోండి, ఇది ఎంత ఎంత లుక్ ఫైవ్ బై ఎయిట్ ఉంది, ఎయిట్ బై ఎయిట్ గిట్ట ఉంది మేడం.
హైట్ ఎంత ఉన్నది?
రెండు టైప్లో ఉంది మా దగ్గర. ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్ వస్తాయి మీకు ఎట్లా అంటే అట్- ఆ, ఇవన్నీ ప్యాకింగ్స్లో.
ఇలా ఉంటాయి అన్నమాట. ఇది మొత్తం ఇలా ఉంటుంది.
ఫైవ్ సెవెన్ మోడల్స్ వస్తాయి అడుగుతారు అలా. ఇదన్నీ slash happy birthday, prince and kings, groom to be, bride to be, happy birthday mom and dad. ఈ టైప్లో అన్ని బెలూన్స్ కలర్స్లో అన్ని ప్యాకెట్లు దొరుకుతాయి. హ్యాపీ బర్త్డేది అన్ని దొరికిపోతుంది మీకు మా దగ్గర. ఇవన్నీ అంతా బల్క్లోనే అవుతుంది మేడం వర్క్ అంతా. ఇది వస్తుంది. దీని తర్వాత ఏమో మీకు ఈ టైప్లో గిట్ట అన్నీ దొరుకుతుంది. పసుపు బొట్టుకి ఇవన్నీ thirty rupees, twenty rupees, different of rates ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది ఇందులో. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు. ఇవన్నీ మోడల్స్ వస్తాయి. ఇవన్నీ మోడల్స్ ఇదిగోండి, ఇవన్నీ మోడల్స్,
ఇదిగోండి మోడల్స్ ఇవన్నీ.
చాలా మోడల్స్ వస్తాయి ఇందులో. ఇదిగోండి, ఇది బాగా ట్రెండింగ్ నడుస్తుంది మోడల్. ఇవన్నీ కావ్ కౌల డిజైన్ సూపర్ నడుస్తుంది.
గోమాత ఉంది.
గౌమాత తోటి వస్తుంది. ఇవన్నీ మనం వేయగలుగుతాం.
एक एक प्लेट एक एक रेट कितना है ये रेट?
अलग अलग सेवेंटी एटी हंड्रेड अलग अलग रेट्स का।
कुमकुम नीचे ये कुमकुम इसका फुल पैकेट नहीं नहीं रोज भी देते हैं।
जी मैम, ये वाला आप टाई नहीं लूज भी देते, वन वन पीस भी देते। ट्वेंटी रुपीज़ टेन रुपीज़ है, देखो ये टेन रुपीज़ का है,
ओके।
टेन रुपीज़ का है, अच्छा क्वालिटी रहता। ये देखिए टाइट भी रहता, ऐसा ऐसा नहीं कि सीधा निकाले गिर गया, नहीं लूज नहीं रहता, अच्छा टाइट क्वालिटी का रहता। क्वालिटी मेंटेन करते अपन पूरा मेन। इंडिया फ्लैग्स भी मिल जाता आपको, पूरा जीरो साइज टू बड़ा साइज तक मिल जाता आपको, जैसा बोले वैसा साइज। बल्क क्वांटिटी ऑर्डर में भी करते हैं हम लोग, ऑर्डर दिए तो भी ऑर्डर पे भी बना के दे देते, आप जैसा बोले वैसा डिजाइन का मिल जाता।
ఈ ట్రేస్ చూడండి చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది, ఇంకా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇందులో కలర్స్ వెరైటీస్ కూడా దొరుకుతాయంట. ఇవి ఓన్లీ ఫంక్షన్స్ కి, ఎంగేజ్మెంట్ కి, శ్రీమంతానికి మనం సార తీసుకెళ్తాం కదా, చీర, గాజులు, పువ్వులు, మేకప్ సామాను అన్ని పెట్టి తీసుకెళ్తాం కదా, అందుకు యూజ్ చేస్తారు. ఇది చాలా బాగుంది. ఇందులో ఒక ట్రే తీసుకున్నామంటే అన్ని వచ్చేస్తాయి దీంట్లోనే. మనము ఏదైనా పూజలకు కానీ లేదా ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు ఇంట్లో బ్యాక్ డ్రాప్స్ వేసుకుంటాం కదా, అది మళ్ళీ మనం మూలలు కొట్టి అవి ఇవి చేస్తూ ఉంటాం. అలా కాకుండా వీళ్ళ దగ్గర మొత్తం సెట్ కూడా దొరుకుతుంది. ఇదైతే
स्टैंड आया था ट्वेल्व फीट हाइट तक कर सकते हैं इसको अपन।
वो लेना पड़ता क्या?
नहीं मैडम, पूरा सेट आता है ये।
पूरा सेट आता है।
हाँ, ये पूरा సెట్ आता।
ఓకే, అక్కడొకటి ఇక్కడొకటి పెట్టుకోవాలి.
ఇది టోటల్ సెట్ వస్తుంది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేసి సెంటర్లో ఒక పైప్ వస్తుంది. ఇది నేమ్ రివీలింగ్ కా నేమ్ రివీలింగ్ చేయవచ్చు మనం.
ఓకే.
ఇదంతా నేమ్ రివీలింగ్ అంతా, ఇదంతా శివుని పైన వస్తుంది. బర్త్డే డెకరేషన్, ఇవన్నీ మేకప్ సామాన్ అన్ని ఇస్తాం. మీరు సామాన్ తెచ్చియాలి, మేము చేసి ఇస్తాము.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ వస్తాయి. కమలం పువ్వు వస్తుంది, ఎంగేజ్మెంట్ హార్ట్ షేప్స్ అన్నిటికీ.
ఎంగేజ్మెంట్, శ్రీమంతంకి.
ఇదిగోండి, ఇవన్నీ పికాక్ డిజైన్ వస్తుంది.
ఇవన్నీ వస్తాయి. ఇది కార్ డిజైన్. ఇది అబ్బాయిలకి ఇవ్వడానికి గిటార్ ఇంకా కార్ బాగా నడుస్తుంది అబ్బాయిలకి. ఇవన్నీ.
एक बार शॉप का एड्रेस, आपका नाम?
షాప్ అడ్రస్ జనరల్ బజార్ సికింద్రాబాద్, Mahankali temple, near by Mahankali temple. మా షాప్ ఏమో మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ దాకా ఓపెన్ ఉంటుంది. Three sixty five days open. Shri party shop. మా మొబైల్ నెంబర్ అదే.
చిన్నపిల్లలు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా బర్త్డేకి వచ్చినప్పుడు, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూడండి, క్యాండిల్ క్యాండిల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే కీ చైన్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి పెన్సిల్, ఇరేజర్ ఇంకా స్కేలు ప్యాక్ చేసినవి కూడా ఉన్నాయి. ఆటోమే అది తీసుకున్నామంటే ఒకటి అలాగే ఇచ్చేస్తే వాళ్ళకి సెట్ వచ్చినట్టుగా ఉంటుంది. హ్యాపీగా ఫీల్ అవుతారు చిన్నపిల్లలు. చాలా బాగున్నాయండి ఈ షాప్ లో అన్ని. చూసారు కదా, వీళ్ళ దగ్గర పూజల దగ్గర నుంచి ఫంక్షన్స్ వరకు అన్ని డెకర్ ఐటమ్ దొరుకుతుంది. అలాగే మనకు నచ్చినట్టుగా ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే కూడా అది కూడా వీళ్ళు చేసిస్తారండి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇంకా చాలా కొత్త వెరైటీస్ వస్తున్నాయంట. అవి కూడా మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మీరు నా ఛానల్లో చూసి వీళ్ళ షాప్కి వెళ్తే మాత్రం ఛానల్ పేరు తప్పకుండా చెప్పండి, మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారు.
మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే.
Thank you so much. Bye bye.